కోట మండలం శ్యామసుందరపురం గ్రామంలో ప్రధానమంత్రి మోడీ ఆదేశాల మేరకు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం చిట్టెడు వైద్య నిపుణులు డాక్టర్ కార్యక్రమం చిట్టెడు వైద్య నిపుణులు నాగరాజు సురేష్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ జరిగినది. ఊనుగుంటపాలెం పిఏసిఎస్ అధ్యక్షులు నల్లపురెడ్డి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో పౌష్టికాహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని తెలియజేశారు. షేక్ జలీల్ అహ్మద్ మాట్లాడుతూ ఒక గర్భవతి అయినటువంటి మహిళకి బిడ్డ కడుపులో ఉన్నప్పుడు నుండి గవర్నమెంట్ కేర్ తీసుకుంటున్నట్లు తెలియజేశారు.
రమేష్ గారు, డాక్టర్ సిబ్బంది అందరికీ నమస్కారాలు. ఇంక మాకేం లేవు పాయింట్లు, మొత్తం జలీల్ గారు చెప్పేసి ఏ టు జెడ్ చెప్పేసి ఇంక మళ్ళీ మీకు పూర్వంగా చెప్పాలి. కాబట్టి అందరూ జలీల్ గారు చెప్పినట్టు మన ఆరోగ్యం ముఖ్యం కాబట్టి ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం మనకు ఇచ్చింది. ఈ అవకాశాన్ని అందరూ ఇక్కడ ఉండే ప్రజలు అందరూ అర్థం చేసుకొని దానికి డాక్టర్కి సహకరించి మీరు అందరూ ఆరోగ్యం బాగు చేసుకొని ఇంట్లో మంచి పోషకాహార పదార్థాలు తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ డాక్టర్ సూచన మేరకు మీరు అందరూ పాటించి మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
గర్భవతి అయినటువంటి మహిళకి అంటే బిడ్డ కడుపులో ఉన్నప్పటి నుంచి కేర్ తీసుకుంది గవర్నమెంట్. బిడ్డ కడుపులో తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా కేర్ తీసుకొని తన మంచి చెడ్డలు చూస్తా ప్రసవం ఈజీగా ఉండాలి, ఈజీగా జరగాలనే ఉద్దేశంతో గర్భవతికి సరైన ఫుడ్ పెట్టాలి. అలాగే బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డకి ఎటువంటి ఫుడ్ ఇవ్వాలి, వ్యాక్సిన్ ఇవ్వాలి. ఆ అమ్మాయి ఆ బిడ్డ అంగన్వాడీ నుంచి బయటకు వచ్చే లోపల ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల ప్రతి నెల క్రమం తప్పకుండా గుడ్లు అని ఆ ఫుడ్ ఎక్కడా దొరకదండి. మనం ఎంత డబ్బు పెట్టినా బయట ఎక్కడా దొరకదు అక్కడ ఉండే ఫుడ్. మీరు చూడండి ఒకసారి, ఆ కల్తీ లేని ఫుడ్ అనమాట అది. అవన్నీ కూడా అంగన్వాడీ ద్వారా మనకు గవర్నమెంట్ ఇస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక ఐదు ఐదు రకాల వస్తువులు ఇస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఐదు రకాల వస్తువులు కూడా ప్రతి బిడ్డకి ఇస్తున్నారు, ప్రతి తల్లికి కూడా ఇస్తున్నారు. అవన్నీ కూడా స సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు, ఇవన్నీ కూడా ఆయన చెప్పినప్పుడు మనం ఆడ కూర్చున్నట్టు మాట్లాడుతున్నాం. చాలా విలువైన సమాచారం ఇచ్చారు ఆయన. ఏ విధంగా అయితే మనకు క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ లక్షణాలు ఏంది ముందుగా కనుక్కోవాలా. క్యాన్సర్ వచ్చేసిన తర్వాత దాని స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్ వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం, ఎంత పెట్ ఖర్చు పెట్టినా కూడా మనం ఏం చేయలేము. దాని నుంచి బయట రావాలంటే చాలా కష్టం. ఇనీషియల్ స్టేజ్, ప్రారంభ దశలోనే మనం దాన్ని ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు.
ఏ విధంగా మనం నెలసరి అనేది ఏ విధంగా వస్తూ ఉంది, దాంట్లో ఎందుకు ఏదైనా తేడాలు ఉంటే ఇమీడియట్ మనం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, అటువంటివి చూసుకోవడం కానివ్వండి. అదేవిధంగా టీనేజ్లోనే పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏ విధంగా అవుతాయి, ఏ ఏజ్లో మనం పెళ్ళిళ్ళు చేసుకోవాలా, ఏ విధంగా ఏ టైంలో మనం ఇప్పుడు ప- పద్నాలుగు సంవత్సరాలకి ఎస్టీ కాలనీస్లో ఉంటారు. మొన్న వచ్చి అక్కడ కూర్చున్నారు, అక్కడ జ- అక్కడ హరిజన వాళ్ళ ప్రోగ్రామ్ జరిగితే ఎస్టీ కాలనీ నుంచి ఒక ఇద్దరు మహిళలు చూశారు, చూశాను నేను. చాలా పాపం నిజంగా పదిహేను సంవత్సరాలు ఉంటాయి గర్భవతి అమ్మాయి, పదిహేను సంవత్సరాలే ఉంటాయి, సన్నగా ఉంది. అటువంటి వాళ్ళకి వాళ్ళు గవర్నమెంట్ ద్వారా కూడా సపోర్ట్ రాదు, ఇవ్వలేం. అట్లీస్ట్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఇవ్వాలంటే, అటువంటి ఫుడ్ ఇవ్వాలంటే ఆఫ్టర్ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకే ఆ ఫుడ్ ఇవ్వ ఇస్తారు.